ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల ముప్పై సంవత్సరాల వరకు వీళ్ళే ఈ ప్రపంచంలోకి అత్యంత ధనవంతులు అయ్యేటటువంటి రాశుల వారు. వీళ్లకు పట్టుబట్టి అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. శనిదేవుని ఆశీర్వాదంతో జ్యోతిష చక్రంలోని కొన్ని రాశుల జాతకులు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతున్నారు. సాక్షాత్తు శని భగవానుడు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు ఈ రాశుల వారికి తన ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు అద్భుతంగా ఇవ్వబోతున్నాడు. ఇక ఈ రాశుల జాతకులకు శనిదేవుని కృప వలన రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై సంవత్సరాల వరకు అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధనయోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. దీని కారణంగా ఈ రాశుల వారి జీవితం అనేది పూర్తిగా మారిపోబోతుంది. మరి అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబట్టి అటువంటి రాశుల వారు ఎవరు? ఆ శనిదేవుని కృపా కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై సంవత్సరాల వరకు ఉండేటటువంటి సమయంలో వీరి అదృష్టం అంబరాన్ని ఏ విధంగా తాకబోతుంది అనేటువంటి పూర్తి విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీరు చేసే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఆ శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై వరకు రాశి జాతకం దేదివ్యమానంగా వెలిగిపోతుంది. వీరు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకం లేకుండా పూర్తవుతాయి. ఎవరో ఊహించినటువంటి విజయాలను పొందుతారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ రాశుల వారి జీవితం పూర్తిగా మారిపోబోతుంది. వీరి ఆనందం అంబరాన్ని తాకుతుంది. హిందూ ధర్మానుసారం అందరం ముక్కోటి దేవతలను భక్తితో పూజిస్తూ ఉంటాం. ఆ ముక్కోటి దేవతల్లో ఒకరు ఆ శనిదేవుడు. ఇక ఆ శనిదేవుడు సూర్యుడి పుత్రుడు. న్యాయానికి ప్రతీకగా శనిదేవుడిని కొలుస్తారు. ఇక శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటాడు. శనిదేవుడు సూర్యపుత్రుడు, అలాగే కర్మ ఫలప్రదాత అని పిలుస్తూ ఉంటాం. ఆ శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఎవరికైతే ఏలినాటి శని, అష్టమ శని, అలాగే అర్ధ అష్టమ శని పట్టినప్పుడు ఇక శని పట్టిందని కష్టాలు బాధలు కలిగిస్తాడని ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు. కానీ శనిదేవుడు సూర్యుడి పుత్రుడు, కర్మఫల ప్రదాత అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు. శనిదేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఇక ఆ శనిదేవుని ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు, కష్టాలు, దుఃఖాలు అనేవి ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్లకు నష్టాలు కలగజేస్తారో ఆ శనిదేవుడు వారిని దండిస్తూ ఉంటాడు, వారిని పీడిస్తాడు. ఇక శనిదేవుని ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు పన్నెండు రాసుల వారిలోని కొన్ని రాసుల జాతకులకు అద్భుతంగా కలగబోతున్నాయి. దీని కారణంగా ఈ రాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో ఈ రెండు వేల ముప్పై వరకు ఉండే సమయం ఎంతో యోగవంతమైన అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఇక ఈ రాశుల వారి జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు. ఆ శనిదేవుని విశేషమైన కృప ఇప్పుడు ఈ రాశుల వారికి కలగబోతుంది. ఈ రాశుల వారు జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్న రాశుల్లో మొట్టమొదటి రాశి కన్య రాశి.
కన్యరాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాలు ఉండే సమయం ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యరాశి వారికి అన్ని రకాల లాభాలు, ధన లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏదైతే ఇదివరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కన్నారో ఈ సమయంలో ఆ పనులు ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఇక మీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. ఇక ఉద్యోగులకు వారి కార్యాలయంలో మంచి వాతావరణం ఉంటుంది. మీ పనిలో నైపుణ్యాన్ని మెచ్చుకొని మీ యొక్క పై అధికారులు ప్రమోషన్ ఇస్తారు. జీతాలు కూడా పెరుగుతాయి. కన్యరాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతున్నాయి. అలాగే ఎవరైతే ఈ రాశి వారు సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి సంతానం అయితే కలుగుతుంది. శనిదేవుని ఆశీర్వాదంతో కన్యరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై సంవత్సరాల వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పవచ్చు. తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి శని భగవానుడు ఒక విశేషమైన కృపా కటాక్షాలు ఈ సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకం ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి కథనాలకు సంబంధించిన అన్ని వివరాలు విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. శనిదేవుని ఒక విశేషమైన దృష్టి మీ యొక్క దైనందిన జీవితంలో ప్రభావం చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరం అయిపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారం చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అధికమైన ధన లాభాలు కలుగుతాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, కలలు కంటున్నారో వారికి ఈ సమయంలో వారి ప్రయత్నాలు నెరవేరుతాయి. వృషభ రాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు ఎంతో అదృష్టవంతమైన భాగ్యవంతమైన సమయం అని చెప్పచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. తర్వాత రాశి తులారాశి. తులారాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై సంవత్సరాలు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగులకు ప్రమోషన్స్ పొందుతారు. జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు వంటి శుభయోగాలు మీకు ఈ సమయంలో సిద్ధమవుతున్నాయి. మీకు ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాట తీరులో, వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది. ఆఫీస్లో పనులు సమయానికి పూర్తవుతాయి. తులారాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్టం తలుపులు తెచ్చుకోబోతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంటుంది. ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేయకూడదు. సమయాన్ని వినియోగించడం వలన శనిదేవుని ఆశీర్వాదంతో మీరు కోటీశ్వరులు అవుతారు. తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు శనిదేవుని అపారమైన కృపా కటాక్షాలు ఈ సమయంలో మీకు ఎంతగానో ఉండబోతున్నాయి. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. అదేవిధంగా ఇది వరకు మీరు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికైతే ఖచ్చితంగా అందుతాయి. ఉద్యోగులకు ఈ సమయంలో వారు చేస్తున్న కార్యాలయంలో సహోద్యోగులు సహకరిస్తారు. అలాగే పై అధికారులు మీ పనితీరు మెచ్చుకొని మీకు ప్రమోషన్స్ ఇస్తారు. అలాగే జీతాలు పెరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం ఆనందంగా సంతోషంగా సాగుతుంది. అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. వ్యాపారాల లాభాల బాటలో నడుస్తాయి. దీనికి కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ యొక్క ఇంట్లో ఉంటుంది. కుంభరాశి జాతకులకు శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై సంవత్సరం ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నత శిఖరాలను పొందుతారు. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క జీవితం మీద ప్రభావం చూపుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై సంవత్సరాల వరకు కుంభరాశి వారికి అత్యద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఈ సమయం మీకు అత్యంత లాభదాయక సమయంగా ఉంటుంది కాబట్టి ఈ సమయాన్ని పూర్తిగా వినియోగించుకోండి. జీవితంలో మరింత ఉన్నతమైన స్థానాన్ని పొందుకోండి. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ రాశుల జాతకుల జీవితం అనేది దేదీప్యమానంగా వెలిగిపోతుంది. మీరు మీ జీవితంలో ఉన్నత శిఖరాలు అందుకుంటారు. ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు. అలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని పన్నెండు రాశుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక సమయం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ సమయాన్ని మనం అందరం కనుక పట్టుకుంటే కనుక ఆ సమయం మన జీవితాల్లో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి స్థానాలకు మనలను చేర్చుతుంది. అయితే అలాంటి కొన్ని రాశులు, ముఖ్యంగా ఈ మూడు రాశుల జాతకులకు రేపటి నుండి ఎంతో అద్భుతమైన మంచి కాలం వచ్చేసింది. ఇక వీరి జీవితంలో ఎప్పుడు కూడా విజయాలను చూసేటటువంటి సమయం వచ్చిందని చెప్పవచ్చు. ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకునేటటువంటి ఈ మూడు రాశుల వారికి సక్సెస్ మీట్ పెట్టే సమయం వచ్చేసింది అని పండితులు చెప్తున్నారు. ఈ రాశి జాతకులు తప్పకుండా బాగుపడతారు. ఇక వీరికి వచ్చేటటువంటి అదృష్టం అనేది ఈ జన్మలో మర్చిపోలేని విధంగా ఉండబోతుంది. ఈ రాశుల వారు పది మందికి సహాయం చేసే విధంగా ఉంటారు. ఆ రాశి జాతకులు ఎవరు, వారికి అద్భుతంగా రేపటి నుండి రెండు వేల యాభై ఐదు సంవత్సరం వరకు పట్టేటువంటి మహర్దశ ఏమిటి, అటువంటి విషయాలను మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. జ్యోతిష చక్రంలో ఆ మూడు రాశుల జాతకులు ఎవరు, రేపటి నుండి రెండు వేల యాభై ఐదు వరకు ఒక వంద కోట్ల పైబడి సంపాదించేటటువంటి అద్భుతమైన మహర్దశ పట్టబోయే రాసుల వారెవరు, ఈ పూర్తి వివరాలని తెలుసుకుందాం. ముఖ్యంగా సమయాన్ని వృధా చేయకుండా సమయాన్ని వినియోగించుకోవాలి. అయితే రాబోయే కాలం మనకు అద్భుతంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై ఐదు వరకు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పాటుగా ఆస్తుల యొక్క విలువ విపరీతంగా పెరుగుతుంది. వీరి జీవితంలో కొత్త వెలుగు చూడబోతున్నారు. చేతిలో రూపాయి లేని వారు కూడా కోట్లకు పైబడి ఆస్తులను సంపాదించడం వంటి తరుణం వచ్చేసింది. ఆ సమయం కూడా ఇదే అని చెప్పవచ్చు. ఇక మనకు వచ్చే ఆదాయంలో లేని వాళ్ళకు కొంచెం దానం చేయడం వల్ల మనకు మరింత మంచి ఫలితాలను ఆ భగవంతుడు మనకు తప్పకుండా ప్రసాదిస్తాడు. మనం చేసేటటువంటి మంచి పనుల వలన భగవంతుడు బాగా కరుణిస్తాడు. ఇక మనం చేసేటటువంటి పాపకర్మల మీద మన యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై ఐదు సంవత్సరాల లోపు ఈ రాశుల వారు కోట్లకు పైబడి ఆదాయాన్ని పొందబోతున్నారు. అంత ధనాదాయాన్ని మీరు పొందుకుంటారు. ఇలా ధనాన్ని పొందేటటువంటి మూడు రాశుల్లో మొట్టమొదటి రాశి తులారాశి. రాశి చక్రంలో ఏడవ స్థానం. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో చెందినవారు ఈ తులారాశి వారు. వీరికి అధిపతి శుక్రుడు. అయితే అలాగే సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వామి ఈ స్వాతి నక్షత్రంలో జన్మించారు. అలాంటి నక్షత్రంలో జన్మించిన తులారాశి వారు చాలా వరకు కూడా వారి జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు తులారాశి వారు నిరంతరం నలుగురికి తోచిన సహాయాన్ని చేయండి. వీలైనప్పుడల్లా శివాలయానికి వెళ్ళడం, అలాగే తులారాశి వారు శివాలయాన్ని దర్శించుకోవడం వల్ల సకల యోగాలను తప్పకుండా పొందుకుంటారు. అలాగే ఊహించని శుభ ఫలితాలను పొందుకుంటారు. ఈ తులారాశిలో పుట్టినటువంటి వారు కొన్ని కోట్ల రూపాయల ఆస్తులను కూడబెట్టుకోపోతున్నారు. కాబట్టి మీరు ఏం సంపాదించినా కూడా గర్వాన్ని మాత్రం పడకండి. ఎందుకంటే అలా కనిపించడం వలన మన నచ్చని పతనాన్ని మనమే కోరుకున్న వారం అవుతాము. ఎంత సంపాదించినా సరే గర్వం అనేది వచ్చిందంటే ఆ ధనలక్ష్మీదేవి మన ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గర్వాన్ని తగ్గించుకొని అవసరంలో ఉన్న వారికి సాయం చేయండి. నిరంతరం కష్టపడుతూ ఉండండి. ఎవరైతే మీ దగ్గరికి వస్తారో మీకు తోచిన విధంగా సాయం చేస్తూ ఉండాలి. ఇది మీకు జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. సహజంగా తులారాశి జాతకులు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. ఎప్పుడు కూడా ఒకరి దగ్గర నుంచి తీసుకోవాలనే ఆలోచన వీరికి ఉండదు. అందరికన్నా నేనే ముందు వరుసలో ఉండి నలుగురికి సాయం చేయాలనే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తులారాశి వారికి మంచి మంచి గుణాలు ఉంటాయి. ఈ లిస్టులో తర్వాత రాశి సింహరాశి. ఈ రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ సింహరాశి వారు మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదం సింహరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. ఈ సింహరాశి అన్నింట కూడా రారాజు. ఎందుకంటే రాశి చక్రంలో సింహరాశి వారికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఏదైనా సాధించాలనే సత్తా సిద్ధహస్తం కూడా ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. ప్రతి పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాన్ని సాధించడం వంటి సామర్థ్యం వీరికి పుష్కలంగా ఉంటుంది. వారి గొప్పతనం ఏంటో నలుగురు తెలుసుకునేలాగా చేసేటటువంటి కృషి సత్తా వీరికి ఉంటుందన్నమాట.
జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహరాశి వారి పుట్టినిల్లు ఎప్పుడూ కూడా సుభిక్షంగానే ఉంటుంది. ధనధాన్యాలు, వస్తువాహనాలు, ధన కనక యోగాలు వీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సింహం ఎలాగైతే తన వాళ్ళని ఎవరైనా ఏదైనా చేస్తే కనుక తన పంజా విసిరి దాడి చేస్తూ ఉంటుందో, అలాగే తన వాళ్ళ మీద ఎవరి నీడ పడినా సరే ఈ సింహరాశి జాతకులు అలానే ఉంటారు. అంటే ఎదురు తిరుగుతారనమాట. కానీ వీరిని అందరూ కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. నిజం చెప్పాలంటే కనుక అందరికన్నా ఎంతో మంచివాళ్ళు. ఇక ఈ రాశిలో పుట్టిన వారు చాలా మంచి మనసు కలిగిన వారు. వీరు ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం వీరిని కాపాడుతూ ఉంటుంది. సింహరాశి జాతకులు అన్నీ పోగొట్టుకున్న అందరితో మాట్లాడినా అలాగే ఎన్నో రకాల ఇబ్బందులు పడినా సరే వీరు మాత్రం ధర్మ మార్గంలో నడుస్తారు. ఈ రెండు వేల యాభై ఐదో సంవత్సరం వరకు కూడా వీరి యొక్క ఆస్తుల విలువ విపరీతంగా పెరుగుతుంది. ఇక వీరు సంపాదించిన ధనంలో కూడా కొంత ధనాన్ని మంచి కార్యక్రమాలకు వినియోగించి చూడండి, ఖచ్చితంగా మీకు ధనం అనేది రెట్టింపు అవుతుంది. రాబోయే రోజులన్నీ కూడా మీవే అని చెప్పచ్చు. ముఖ్యంగా సింహరాశి జాతకులు ఎక్కువగా సూర్యాష్టకాన్ని, ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదువుకుంటే మీకు ఖచ్చితంగా విజయం లభిస్తుంది. ఇక ఆ తర్వాత వృషభ రాశి. వృషభ రాశి వారు రాశి చక్రంలో ధనస్థానమైనటువంటి రెండవ స్థానం. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది. వీరికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి అదృష్టం అనేది పట్టబోతుంది. వీరు ధైర్యవంతులు, గుణవంతులు, ధనవంతులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు కష్టాల నుండి బయటపడి ఉన్నతమైన శిఖరాలను ఎదగడానికి ఇది ఒక అద్భుతమైన తరుణం అని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల యాభై ఐదు సంవత్సరం వరకు వీరి ఆదాయం కోట్లకు దాటుతుందని అంచనా. కాబట్టి ఆ అవకాశాన్ని కూడా వదులుకోకుండా వినియోగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. మీకు వచ్చిన దానిలో పది మందికి సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్తే రాబోయేటటువంటి రోజులన్నీ కూడా మీవే అని చెప్పొచ్చు. ఇక ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల యాభై ఐదు సంవత్సరం వరకు సమాజంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. చూసారు కదా, రాశి చక్రంలో మూడు రాశి చక్రాలు ఈ నూతన సంవత్సరం రెండు వేల యాభై ఐదు సంవత్సరంలోపు కోట్లకు పైగా ఆస్తులు సంపాదించబోతున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.